Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరూ కూడా యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు. అందరూ బాగున్నారా? మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, మీ క్షేమం కొరకు అందరూ బాగుండాలని ప్రార్థన చేస్తున్నాం. హల్లెలూయా. ఈరోజు మనం కొన్ని మాటలు మనం ధ్యానించుకోబోతున్నాం. కీర్తనలు మూడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం చదువుకోబోతున్నాం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచివారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమియూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. హల్లెలూయా. చూడండి, దావీదు గారు ఒక వేదనతో కన్నీటితో రాస్తున్నటువంటి కీర్తన ఇది. అతని మీద చూడండి, ఎంతో మంది బాధిస్తున్నారంట, బాధించే వాళ్ళు ఎంతో విస్తరించి ఉన్నారంట. హల్లెలూయా. తర్వాత దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. ఈరోజు నిన్ను బాధించేవారు ఉండొచ్చు, దేవుని రక్షణ నీకు కలగదు అని చెప్పేవారు అనేకులు ఉండొచ్చు. నువ్వు భయపడొద్దు. కింద మనం కంటిన్యూ చేయబోతున్నాం. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. హల్లెలూయా. శత్రువులు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అందరూ కూడా దావీదును ఎగతాళిగా బలహీనముగా మాట్లాడుతున్నప్పుడు దావీదు చేసినటువంటి అద్భుతమైన ప్రార్థన ఏంటో తెలుసా? ఇదిగోండి, యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను నువ్వు ఉన్నావు. విశ్వాసముతో తన మాటను రూఢి చేసుకుంటున్నాడు. హల్లెలూయా. తన నోటితో కన్ఫర్స్ చేస్తున్నాడు, నా జీవితాన్ని నువ్వు మారుస్తావయ్యా, నా తలను ఎత్తుతావయ్యా, నా బ్రతుకును వెలుగులోనికి నువ్వు మారుస్తావని దావీదు గారు తన సందర్భంలో చెప్పినటువంటి మాట, మొర. హల్లెలూయా. ఈరోజు శత్రువులు నీ పైన విస్తరించి ఉండొచ్చు. నిన్ను బాధించేవారు, నిన్ను మోసం చేసేవారు, నిన్ను కృంగదీసేవారు, నీ జీవితం అయిపోయింది, ఇక నీవు పనికి రావు, ఇక నా లైఫ్ మొత్తం అయిపోయిందని నువ్వు అనుకోవచ్చేమో. ఇక నేను ఎప్పుడు కూడా ప్రవీణతను పొందలేను, జయం పొందలేను, ఈ లోకంలో జీవించడానికి నేను అర్హుడను కాదు అని నువ్వు అనుకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నీతో చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఆ సమయంలో నా తలను ఎత్తే దేవుడు నువ్వేనని ప్రభు వైపు నువ్వు చూడగలిగితే నా దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. కింద కంటిన్యూ చేయబోతున్నా.
ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును. హల్లెలూయా. ఈ సమస్యలన్నిటిని బట్టి నువ్వు కృంగిపోవద్దు. నీకు వస్తున్న అవమానాలను బట్టి నువ్వు కృంగిపోవద్దు. నీకు వస్తున్న ప్రతి శ్రమను బట్టి నువ్వు కృంగిపోవద్దు. ఇదిగో దావీదు గారు అలాంటి పరిస్థితిలో నా తలని ఎత్తే దేవుడు నువ్వేనని నమ్మాడు. అంతేకాకుండా ఎలుగెత్తి మొరపెట్టాడంట. హల్లెలూయా. ఈరోజు నువ్వు మొరపెట్టే అనుభవం ఉందా? శ్రమలు, శోధనలు, అవమానాలు, నిందలు వచ్చినప్పుడు ప్రభువా అంటున్నావు, కానీ మిగతా సమయంలో ఏం చేస్తున్నావు? ఈరోజు ప్రభు చెప్తున్న మాట, ఈ రోజు ఈ రోజు నువ్వు ఎలుగెత్తి మొర్రపెడితే ఆకాశమందు ఆసీనుడైన దేవుడు నీ మీద దృష్టి ఉంచడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. కింద కంటిన్యూ చేద్దాం. చూడండి, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొని. హల్లెలూయా. దేవుని ఆధారం చేసుకున్నాడు దావీదు గారు. ఎందుకు తెలుసా? నీవే నా దిక్కయ్యా, నీవే నా బ్రతుకుకు ఒక ఆధారమయ్యా, నువ్వు లేనిది నా జీవితం లేదయ్యా. ఎలుగెత్తి మొరపెట్టేవాడు దావీదు. ఈరోజు నువ్వు మొరపెట్టే అనుభవం కలిగి దేవుని పైన ఆధారపడే ఒక అనుభవం కలిగి నువ్వు ఉన్నట్లయితే ఆ దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. చూడండి, యెహోవా నాకు ఆధారం. ఈ లోకంలో నీకు ఆధారముగా ఉండే వాళ్ళు ఎవరు లేరు. కొంతమంది ఉండొచ్చు, కొంతమంది వెళ్ళిపోవచ్చు. మనుషులు నమ్మద్దు. ఈరోజు అబ్బా నువ్వు చాలా మంచిదానివి, మంచోనివి అంటారు. కానీ తీరా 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 కొన్ని రోజుల తర్వాత నిన్ను అవమానపరిచి వెళ్ళిపోయేవారు ఉన్నారు. దేవుడు నీకు తోడుంటే నువ్వు సుఖమైన నిద్రపోతావు. హల్లెలూయా. మహిమ కలుగును గాక. చూడండి, నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. నీ మీదికి పదివేల మంది వచ్చినా, నీ ఇంటి వాళ్ళు వచ్చినా, నీ ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళు వచ్చినా, నీ బంధువులు వచ్చినా, నీ శత్రువులు వచ్చినా కూడా నువ్వు భయపడవు. ఎందుకు తెలుసా? నీ యొక్క జీవితం ఆయన పైన ఆధారపడి. ఈరోజే ప్రభునందు నువ్వు విశ్వాసం ఉంచు, ప్రభు పైన నువ్వు నమ్మిక ఉంచు. దేవా ఇదిగో నా బ్రతుకు నీ చేతికి అప్పగిస్తున్నా, దేవుని చేతికి అప్పగించు. నా దేవుని జీవితంలో గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడా. నా దేవుడు నిన్ను రక్షించబోతున్నాడు. నా దేవుడు నిన్ను ఒక విలువైన పాత్రగా, ఘనమైన పాత్రగా, శ్రేష్టమైన పాత్రగా నిలబెట్టుకోబోతున్నాడు నా దేవుడు. ఈరోజే నీ జీవితాన్ని ఆయనకు అప్పగించుకో. నీ జీవితాన్ని దేవుడు శ్రేష్టమైనటువంటి అద్భుతమైన నడిపింపుతో నిన్ను నడిపించబోతున్నాడు.
దావీదు చూడండి, నువ్వే నా ఆధారం, నీవే నా జీవితం, నువ్వు లేనిది నా జీవితం లేదయ్యా. ఆధారపడ్డాడు దేవుని పైన. ఈరోజు అంటున్న మాట ఏంటి తెలుసా? పదివేల మందిని దండెత్తొచ్చిన నేను భయపడను. ఇదే మాట నువ్వు అనగలుగుతున్నావా? ఇలా నువ్వు అనగలగాలంటే ప్రభుత్వం నువ్వు పెనవేసుకున్న ఒక అనుభవంలో నువ్వు రావాలి. దేవుడు మాటలు దీవించును గాక. నీ జీవితంలో నా దేవుడు స్థిరపరచును గాక. Thank you Holy Spirit. బిడ్డలని చేతికి అప్పగిస్తున్న నేను రక్తంతో సీల్ చేయండి, మహిమ చేత కప్పండి. ఈ మాటలు ప్రతి హృదయంలో స్థిరపరచబడును గాక. ఇదిగో బిడ్డలు నీ రక్తంతో కడిగి శుద్ధీకరించి మీరే మహిమ పొందమని యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను. Amen, amen. Praise Lord. God bless you.